కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఇచ్చిన హామీలన్నీ ఎటువంటి ఆటంకం లేకుండా అన్ని అమలై ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వానికి మార్గదర్శనమిచ్చి ఆశీర్వదించాలని సమ్మక్క సారలమ్మను వేడుకున్నట్లు మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ లో కాంగ్రెస్ కౌన్సిలర్ మొక్కు మేరకు సమ్మక్క సారలమ్మకు ఎత్తు బంగారం తూకం వేయించుకున్న మంత్రి పొన్నం అనంతరం సమ్మక్క సారలమ్మను దర్శించుకుని ఎత్తు బంగారం సమర్పించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ అందరూ చల్లగా ఉండాలని, రాబోయే కాలంలో మంచిగా వర్షాలు పడి రైతులు అన్ని వర్షాల వారు సుఖ సంతోషాలతో ఉండాలని అమ్మవారిని కోరుకున్నట్లు వెల్లడించారు.
హుస్నాబాద్ సమ్మక్క సారక్క ఆశీర్వచనం తీసుకున్నాం. అందరూ చల్లగా ఉండాలని, రాబోయే కాలంలో మంచి వర్షాలు పడి రైతులు మిగతా అన్ని వర్గాల వాళ్ళు సుఖ సంతోషాలతో ఉండాలని ఆ భగవంతుని అమ్మవారిని ప్రార్థిస్తాను. అదేవిధంగా మేము కొత్తగా ఏర్పడ్డ ప్రభుత్వంలో ఇచ్చినటువంటి ప్రజల యొక్క అంశాలన్నీ కూడా ఎటువంటి ఆటంకం లేకుండా అన్నీ అమలయ్యి ప్రజలందరికీ లబ్ధి చేకూరే విధంగా ప్రభుత్వానికి మార్గదర్శకం ఇచ్చి ఆశీర్వచనం అని చెప్పి సందర్భంగా వేడుకుంటాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.